వారి వార్తలకు స్వాగతం సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ప్రకటించిన ప్రభుత్వ ఒక్కో కార్మికుడికి లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయల బోనస్ ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల ఐదు వందల బోనస్ సంస్థల లాభాలలో ముప్పై నాలుగు శాతం కార్మికులకు పంచాలని నిర్ణయించినట్లు తెలిపిన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క సింగరేణి సంస్థలకు మొత్తంగా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఆదాయం రాగా అందులో ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లను కార్మికులకు పంపిణీ చేయాలని నిర్ణయం సింగరేణి కాలేజ్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఒక్కొక్క ఎంప్లాయీకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఈ సందర్భంగా పండగ సందర్భంగా పంపిణీ చేసే కార్యక్రమాలను ప్రకటిస్తా ఉన్నాం ఒక లక్ష నేను మరొకసారి చెప్తా ఉన్నా ప్రతి కార్మిక సోదరుడి కుటుంబాలకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది కోట్లు ఆరు వందల పది రూపాయలు ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ప్రతి కార్మికుడికి దీని ద్వారా పంపిణీ జరగబోతున్నాం ఇకపోతే ముప్పై వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు సింగరేణి చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా వాళ్ళకి లాభాల్లో వాటా పంపిణీ చేసే కార్యక్రమం ఎప్పుడు జరగలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రాబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రి మండలి మొత్తం కూడా ఒక ఆలోచన చేసింది కార్మిక సోదరులు కాంట్రాక్ట్ లేబర్ అయినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం ఈ లాభాల్లో పండుగ సందర్భంగా చేయాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళకు కూడా ప్రాఫిట్ షేర్ని దాదాపు ప్రతి ఎంప్లాయీకి ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తాం